నమస్తే, welcome to Rudra T V. ఆషాఢ మాసం bonalu నేటి నుంచి ప్రారంభమయ్యాయి. ఆషాఢ మాసంలో ఈ నెలంతా ప్రాంతాల వారీగా అమ్మవారికి bonalu సమర్పిస్తూనే ఉంటారు. Bonalu అనేది హిందువులు మహంకాళిని మరియు ఇతర గ్రామ దేవతలను ఆరాధిస్తూ జరుపుకునే పండుగ. దీనిని ప్రధానంగా telangana రాష్ట్రంలోనే జరుపుకుంటారు. ఆషాఢ మాసంలో జరుపుకునే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ మాసంలో కూడా జరుపుకుంటారు. Telangana రాష్ట్రంలో ఈ పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించారు. బోనం అనే పదం భోజనానికి మరో రూపమని భావిస్తారు. ప్రజలు అమ్మవారికి బోనం రూపంలో నైవేద్యాన్ని సమర్పిస్తారు. పాలు మరియు బెల్లంతో కలిపి వండిన అన్నాన్ని రాగి, ఇత్తడి లేక మట్టి కుండల్లో పెట్టి ఆ కుండలను పసుపు, కుంకుమలు మరియు వేప మండలతో అలంకరిస్తారు. ఈ మధ్య వీటికి ఆధునిక అలంకరణలు కూడా చేస్తున్నారు. కొంతమంది ఈ కుండలపై దీపాన్ని కూడా వెలిగిస్తారు. ఇలా అలంకరించబడిన కుండను బోనం అని పిలుస్తారు. పట్టు చీరలతో సాంప్రదాయబద్ధంగా తయారైన స్త్రీలు ఈ బోనాలను తలపై పెట్టుకొని మంగళ వాయిద్యాలు, డప్పు చప్పుళ్ళు, ఆట పాటలతో ఊరేగింపుగా వెళ్లి చీర, గాజులు, పసుపు, కుంకుమలతో పాటు గుడిలో అమ్మవారికి సమర్పిస్తారు. ఇలా బోనం తలెత్తుకుని వెళ్లే మహిళలను అమ్మవారి అంశగా భావిస్తారు. రౌద్రానికి ప్రతీక అయిన అమ్మవారిని శాంతపరచడానికి దారి పొడుగునా భక్తులు వారి కాళ్లపై నీళ్లు పోస్తూ ఉంటారు. ఇలా దాదాపు అన్ని గ్రామ దేవతల గుడులలో బోనం సమర్పించడం అనే ఆచారాన్ని పాటిస్తారు. మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కలమ్మ, ఆంకాళమ్మ, పోలేరమ్మ, నూకాలమ్మ మరియు మారెమ్మ మొదలైన అన్ని దేవతల గుళ్లలో ఈ సమయానికల్లా కొత్త రంగులతో, విద్యుత్ దీప కాంతులతో శోభాయమానంగా ముస్తాబవుతాయి. బోనాల ఉత్సవాలు పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రారంభమైనట్లుగా చరిత్రకారులు భావిస్తారు. పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో జంట నగరాల్లో కలరా వ్యాధి ప్రబలడంతో వేలాది మంది ప్రజలు చనిపోయారు. ఈ వ్యాధి ప్రబలడానికి ముందే ఒక సైనిక బెటాలియన్ను ఉజ్జయినికి పంపించారు. ఆ బెటాలియన్లోని వ్యక్తులు ఇక్కడి కలరా వ్యాధిని గురించి తెలుసుకుని ఉజ్జయిని మధ్యప్రదేశ్లోని మహంకాళి దేవతను ప్రార్థించారు. ఆ అంటువ్యాధి తగ్గిపోతే నగరంలో మహంకాళి దేవత గుడిని నిర్మిస్తామని మొక్కుకున్నారు. వారు తిరిగి వచ్చేసరికి వ్యాధి తగ్గిపోవడంతో మొక్కు ప్రకారం ఆలయం నిర్మించి బోనాల పండుగ జరుపుకున్నారు. సైన్యంలో పనిచేసిన సికింద్రాబాద్కు చెందిన సూరటి అప్పయ్య అనే అతను పద్దెనిమిది వందల పదిహేనులో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు, కలపతో అమ్మవారి విగ్రహాన్ని చేయించి ఉత్సవాలు జరిపినట్లు ఆలయ నిర్వాహకులు చెబుతారు. అప్పటి నుంచి బోనాల పండుగ ఇక్కడి ప్రజల ఆచార వ్యవహారాలలో భాగమైంది. మరొక నమ్మకం ప్రకారం ఆషాఢ మాసంలో అమ్మవారు తన పుట్టింటికి వస్తుందని భావిస్తారు. పుట్టింటికి వచ్చిన దేవతను సంతోషపరచడానికి బోనాల పండుగను జరుపుతారు. ఈ పండుగకు ఆడపిల్లలను పుట్టింటికి పిలిచే సాంప్రదాయం ఇప్పటికీ ఉంది.
కొన్ని ప్రాంతాలలో ఈ పండుగను పెద్ద పండుగ, ఊర పండుగ మరియు ఊరడి అనే పేర్లతో కూడా పిలుస్తారు. బోనాల పండుగను జంట నగరాల్లో వైభవంగా జరుపుకుంటారు. లంగర్ హౌస్ లో ప్రారంభమయ్యే ఊరేగింపుతో బోనాల ఉత్సవాలు అధికారికంగా ప్రారంభమవుతాయి. ఆషాఢ మాసంలో తొలి ఆదివారం గోల్కొండ మహంకాళి ఉత్సవాలు జరుగుతాయి. రెండవ ఆదివారం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి జాతర, బల్కంపేట ఎల్లమ్మ జాతరలు జరుపుకుంటారు. మూడవ ఆదివారం పాత నగరం బోనాల జాతర అంటే లాల్ దర్వాజా సింహవాహిని, చిలకలగూడ మైసమ్మ, హరిబౌలి అక్కన్న మాదన్న, శాలిబండ ముత్యాలమ్మలకు మరియు నగరంలో మిగిలిన అనేక ప్రాంతాల్లో ఇదే రోజు బోనాల పండుగ జరుపుకుంటారు. తిథులను బట్టి ఒక్కొక్కసారి ఒక వారం అటు ఇటుగా పండుగ తేదీలు ఉంటాయి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.